నమస్తే, నేను మిరుద్ర. మీరు చూస్తున్నారు A nine M A News.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గం కార్యాలయం నందు bjp ఎమ్మిగనూరు నియోజకవర్గ కన్వీనర్ కేఆర్ మురహర్ రెడ్డి ఆదేశాల మేరకు మన ప్రియతమ నాయకులు మాజీ ప్రధాని శ్రీ అటల్ బీహార్ వాజ్పేయి జయంతిని సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా కార్యాలయంలోని bjp జెండాను ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బిఎల్ నారాయణ, పట్టణ ప్రధాన కార్యదర్శులు చరణ్ కుమార్ జట్టప్ప, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షులు లోకేష్ కుమార్, గోనెగండ్ల మండల ప్రధాన కార్యదర్శి ఓబ్లేష్ నాయుడు, గువ్వలదొడ్డి బడసాహెబ్, కోటేకల్ రామంజీ, బనవాసి కర్ణ, నక్కలమిట్ట మల్లి, బెస్తా వెంకటేష్, కాసిం, దస్తగిరి, రమేష్, శేఖర్, వడ్డే బజారి, భాష, ఏబిడి అబ్దుల్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మురళి గారి నాయకత్వం, మురళి గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, దూరశర్మ నాయకత్వం, దూరశర్మ నాయకత్వం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.